హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంత చక్కగా రెడీ అయ్యాను. కానీ నా దగ్గర ఒక్క చిన్న విషయం మిస్ అయింది. ఏంటో గెస్ చేయండి, గెస్ చేసి కామెంట్ చేయండి. సో నాకు ఒక సిస్టర్ మెసేజ్ చేశారనమాట, అక్క మీషోలో ఈ ప్రోడక్ట్ రివ్యూ చేయండి, ఈ రివ్యూ చేస్తే నేను తీసుకుంటాను అక్క నచ్చితే అని చెప్పి. ఓ పక్కన హవి అరుస్తున్నాడు, ఆన్లోనే ఉందా? సో నేను మీషో నుంచి అడిగినందుకు రివ్యూ చేద్దామని చెప్పి అయితే తీసుకున్నాను. ఏంటన్నా తాళాలు తీసుకోనా? సరే, నాకైతే ఇది చాలా బాగా నచ్చింది అండ్ క్వాలిటీ కూడా బాగుంది అనిపించింది. నేను ఫస్ట్ మీకు దగ్గరగా చూపించి తర్వాత నేను వేసుకుంటా. ఇప్పుడున్న బంగారపు రేట్లకి ఇది చేపియాలంటే కనీసం 3 లక్షలు 4 లక్షలు, 3 లక్షలు లేదంటే 4 లక్షలు అయింది బంగారంలో చేపియాలంటే. అన్ని బంగారంలో చేపించుకునే అంత స్తోమత లేదబ్బా మనకి. ఇలా చేసుకొని అన్నిటి మీదకి వాడుకోవచ్చు. అండ్ నాకు ఈ పెండెంట్ చాలా బాగా నచ్చింది. లక్ష్మీ అమ్మవారితోటి అష్టలక్ష్ములు వచ్చారు అమ్మవార్లు, కింద ఈ బ్లాక్ పూసలు ఇలా హ్యాంగింగ్స్ అవ్వడం. ఇదేమో 3 స్టెప్స్లో వచ్చింది మనకు చైన్ కూడా. అండ్ వేసుకున్నా కూడా చాలా నిండుగా ఉంది. ఆల్రెడీ నిన్న రాగానే ఆ కవర్ నాకు ఎందుకు నాన్న, రాగానే వేసుకొని చూశాను అసలు ఎలా ఉంది ఏంటి బాగుందా అని చెప్పి. నిజంగా ఇది బంగారం లానే ఉంది. అండ్ మోడల్ కూడా చూడండి ఎంత బాగుందో, చూసారా ఎంత నిండుగా ఉందో, ఇప్పుడు బాగుంది కదా. సో ఎవరికైనా కావాలంటే కామెంట్ అండ్ లింక్ చేయండి, కుదిరితే ఇలాగే పెడతా, లేదంటే వాయిస్ ఓవర్ ఇస్తాను, తెలియదు ఎంతసేపు వచ్చిందో వీడియో. ఇంతకీ ఎలా ఉంది, బాగుందా?
ఇదిగో అమ్మ.